ఉంది అసలు అక్కడ.
అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం, వందనాలు. ఈరోజు మరి గుంటూరు తూర్పులో యాభై నాలుగో వార్డులో రాజీవ్ గాంధీ నగర్లో మీరు పది లైన్లు ఉన్నాయి. పది లైన్లు కూడా గతంలో ఎమ్మెల్యే ముస్తఫా గారి హయాంలో అలాగే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అన్ని రోడ్లు ఇక్కడ దాదాపుగా ఎస్సీ రిజర్వ్డ్ ఇది కాబట్టి వార్డ్ కాబట్టి ఇక్కడ ఎస్సీలు ఎక్కువ ఉంటారు కాబట్టి డెవలప్మెంట్ ఇక్కడ చాలా చక్కగా జరిగింది. దాదాపుగా యాభై కోట్లు అంటే ఇక్కడ యాభై కోట్ల పని అయితే నలభై కోట్ల పని కంప్లీట్ చేసి ఇంకొక పది కోట్లు వర్క్స్ అంటే రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ మిగతావి ఏవైనా కూడా దాని డెవలప్మెంట్ పరంగా టెండర్ స్టేజ్లో ఉన్నాయి. మరి ఈ రోజు మీరు చూసుకుంటే టీడీపీ కానీ లేకపోతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రం మొత్తం అరాచకాలు జరుగుతూనే ఉన్నాయి. ప్రతిదానికి మరి ప్రజల్ని ఇబ్బంది పెట్టడమో లేకపోతే వాళ్ళ ఆస్తుల్ని ఇబ్బంది ఇచ్చేయటమో చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు మరి గుంటూరు తూర్పులో ఎప్పుడూ లేనట్టుగా అంటే ఇరవై సంవత్సరాల నుంచి ముగ్గురు ఎమ్మెల్యేలు మారారు. అయినా కూడా ఇప్పుడు దాకా ఇలాంటి అరాచకంగా ఎవ్వరు చేయలేదు. ఆ శిలాఫలకాలు ఎందుకు పెడతారు అని అంటే ఇక్కడ ఈ ప్రభుత్వంలో ఏం చేశారు, మంచి చేశారు. దాదాపుగా నలభై కోట్ల వరకు పనులు చేసినప్పుడు మరి ఇక్కడ శిలాఫలకాలు పెట్టి ఆ మేము చేశాము అని చెప్పి వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళు కూడా పెట్టుకున్నారు. ఎప్పుడు కూడా ముస్తఫా గారు కానీ ఎప్పుడు అలాంటి అంటే ఈ నీచమైన పనులు ఎప్పుడు చేయలేదు. వాళ్ళ శిలాఫలకాలు మీరు ఇక్కడ చూస్తే ఒక ఎమ్మెల్యే ఆయనే ఉండి ఇలాగా శిలాఫలకాలు పగలగొట్టించడం కాదు, ఆయనే పగలగొడుతున్నారు. ఇంకా చెప్తున్నారు ఇలా పగలగొట్టండి అలా పగలగొట్టండి అని చెప్పి. ఆయన నాకు తెలిసి ఒక నెల నుంచి పర్యటన చేస్తున్నారు. పర్యటన ఎందుకు చేస్తున్నారు అని అంటే ఎక్కడెక్కడ డెవలప్మెంట్ జరుగుతుంది, ఎక్కడెక్కడ శిలాఫలకాలు ఉన్నాయి, అవన్నీ పగలగొట్టండి చేయండి అని చెప్పి అధికారులకి ఈ విధంగా ఆదేశించి ఈ రోజు ఒక ఎస్సీ కాలనీలో కూడా ఒక మహిళా కార్పొరేటర్ దీంట్లో వార్డులో వచ్చి ఎస్సీ మహిళ వార్డులో వచ్చేసి మీరు ఇక్కడ శిలాఫలకాలు పగలగొట్టి అందరూ ఏంటంటే ఇక్కడ స్థానికులు ఎవరు లేరు. మీరు ఏదైనా గమనించవచ్చు, ఇక్కడ స్థానికులు ఎవరు లేరు. మరి ఇక్కడ వీళ్ళు వచ్చి పగలగొట్టి ఏం సంకేతం ఇస్తారో అర్థం కావట్లేదు. అది కూడా ఇప్పటికే మరి మీరు చూసుకుంటే ఎమ్మెల్యే గారు, నేను ఒకటే కోరుకుంటాను, గత ఎమ్మెల్యేలు ఏదైనా కూడా ముస్తఫా గారు రెండు పర్యాయాలుగా చేశారు, ప్రజలకు మంచి చేశారు. మరి అలాగే అభివృద్ధి పరంగా ఆయన ప్రతి ఒక్కటి కూడా చేసుకుంటానే వచ్చారు. కానీ పొద్దున్న ఈయన ప్రెస్ నోట్లో కూడా ఒక వాళ్ళు వాళ్ళ దాంట్లో సోషల్ మీడియాలో ఏం పెట్టారు అంటే, మేము ఇది మేము శాంక్షన్ చేయించాం, మా ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అప్రూవల్ చేయించి ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు చేశారన్నారు. కానీ మీరు చూసుకుంటే రాజీవ్ గాంధీ నగర్ ఎనిమిది లైన్, ఎనిమిదో లైన్, తొమ్మిదో లైన్ వచ్చేసి రోడ్స్ వచ్చేసి ముప్పై దాదాపుగా ముప్పై మూడు కోట్లతో ముప్పై ముప్పై మూడు లక్షలతో పనులు చేయించడం జరిగింది. అలాగే నలభై తొమ్మిది లక్షలతో డ్రైన్స్ కూడా వేయించడం జరిగింది. అది కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ డేట్ కూడా ఉంది, అప్రూవల్ ఎప్పుడు చేశారనేది. వాళ్ళు ఏదో అబద్ధాలు చెప్పి రాయిద్దాం అనుకుంటున్నారు, కానీ విత్ ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ నాల్ నలభై కోట్లతో అప్రూవల్ అయినట్టుగా జిఎంసీలో ప్రతి ఒక్క డేటా ఉంటుంది, మీరు చూడొచ్చు. వీళ్ళన్నీ ఏంటంటే ఒక ఫాల్స్ ఇప్పటి నుంచే క్రియేట్ చేస్తున్నారు. అన్ని ఫాల్స్ ఎలిగేషన్స్ కానీ గతంలో వాళ్ళు చేయలేకపోయారు. అంటే శిలాఫలకాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి, ఎందుకంటే ఎక్కువగా మేము డెవలప్మెంట్ చేశాం కాబట్టి. దాదాపుగా మీరు చూసుకుంటే రెండు వందల నలభై కోట్ల వరకు గుంటూరు తూర్పులో మరి అభివృద్ధి జరిగింది. అభివృద్ధి జరిగితే దాన్ని అంటే ఎలాగైనా కనిపించకూడదు, వీళ్ళు నామరూపం కనిపించకూడదు అనే ఉద్దేశంతోనే ఈరోజు మరి ఇలాంటి విషయాలకి మరి ఎమ్మెల్యే గారు ఇచ్చేస్తున్నారు. సార్, మేము ఒకటే కోరుకుంటున్నాము, ప్రజలకి మంచి చేయాలి, అలాగే ఏమేమి డెవలప్మెంట్ చేయాలి అని చెప్తే మేము సహకరిస్తాము. కానీ ఇలాంటి పనులు మీరు మానుకుంటే మంచిగా ఉంటుంది.